ఏం నారాయణ ఉన్నట్టుండి మేం గుర్తుకొచ్చాం ఎంత అధికారం మీద నా భూమి రాత్రికి రాత్రి మీ పేరు మీద రిజిస్టర్ చేయించుకుంటారా ఏమాడ నువ్వు నీదైతే నిరూపించుకో నిరూపించుకుంటా కోర్టులోనే నిరూపించుకుంటా ఏం లాయరు నల్ల కోట వేసుకుని కోర్టుకు వచ్చినట్టు వచ్చేసావు మన చెప్పలేదా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని కొత్తగా ఒకటి వచ్చింది మేమే తెచ్చాం టైటిల్ రిజిస్టర్ ఆఫీసర్ అని ఒకడు ఉంటాడు అక్కడ ఈ భూమి నీదేనని నువ్వు నిరూపించుకోవాలి అక్కడే నిరూపించుకుంటా ఆ టీఆర్ఓ ఎవరో కాదమ్మా గవర్నమెంట్ పెట్టినోడే అంటే ఎవరు మాట వింటాడు గవర్నమెంట్ మాటే వింటాడు కాబట్టి సెటిల్ చేసుకుంటేనే మంచిది ఇంతకు మించి నువ్వేమీ చేయలేవు హోటల్ పడుతునట్ ఉన్నాయ్ ఫ్యాన్ ఏమంటాวะ ఈ వేసింది ఏసింది చాలయ్య నా ఒక్క బిడ్డ ఇదిొక్కటే ఇదిొక్కటే ఆధారం నీ ఇష్టం ఎర్రి పప్పా అయ్యో అది తిట్టు కాదు మా వాడకు భాషలో ఎర్రి పప్పా అంటే బుజ్జి నాన్న అని అర్థం నిరూపిస్తాడంట నిరూపిస్తాడు మనం ఏమీ చేయలేమా సార్ ఒకటి చేయగలం ఒక్కటి చేయగలం টি